అండి, హలో నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యపు చెక్కలు. ముందుగా దీనికోసము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అరకప్పు దాకా పల్లీలను ఇందులో వేయించుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా పుట్నాలను కూడా మెత్తగా పౌడర్ చేసి ఆ పౌడర్ని కూడా పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాత్ర పెట్టేసి అందులో 2 కప్పుల దాకా వాటర్ని వేసేసి అందులో 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇందులో నెయ్యి కరిగేంత వరకు వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ వేడిగా ఉంటేనే బియ్యపు చెక్కలు అనేటివి కొంచెం క్రంచీగా ఉంటుంది కాబట్టి కొంచెం వేడిగానే వాటర్ని మరిగిద్దాము. ఈలోపు ఒక పెద్ద పాత్ర తీసుకొని అందులో 3 కప్పుల దాకా బియ్య పిండిని తీసుకోవాలి. ఈ బియ్య పిండిని నేను బయట రెడీమేడ్ బియ్య పిండిని తెచ్చేసి ఇందులో వేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే రైస్ని బాగా నీట్గా కడిగేసి ఎండలో ఆరబెట్టేసి అలాగే మిల్లుకు పట్టించామంటే పిండి అది కూడా బాగుంటుంది. సో ఇది ఇలా పిండి ఇలా వెడల్పుగా చేసేసి ఇందులో ఫస్ట్ పల్లీల పొడిని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత పుట్నాల పొడిని వేసేసి ఈ రెండింటిని ఈ బియ్యపు పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు దాకా మినపప్పుని నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే చాలండి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా ఈ పిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఎక్కడ పిండి ఉండలేకుండా పూర్తిగా కలిపేసుకోవాలి. ఈ బియ్యపు చెక్కలు అనేటివి మనం ఎప్పుడైనా ట్రావెలింగ్కి వెళ్ళినా లేకపోతే పండుగలు వచ్చినా పిండి వంటల్లాగా ఇది కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులో 1 స్పూన్ దాకా కారము, హాఫ్ స్పూన్ దాకా పసుపు, 1 స్పూన్ సాల్ట్, వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కారం మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో అర స్పూన్ దాకా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందాక వేడి చేసి పెట్టుకున్న వాటర్ని ఇందులో వేసేసి ఫస్ట్ స్పూన్తో కలిపేసుకోవాలి. ఇలా స్పూన్తో ఒకసారి కలిపేసుకున్న తర్వాత చేత్తో కలిపేసుకోవచ్చు. సో వాటర్ పిండి అనేది కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కలిపేసుకోవాలి. ఈ పిండిని బాగా ఎంత బాగా దీన్ని చేత్తో మసాజ్ చేస్తే అంత బాగా బియ్యపు చెక్కలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని తడిపేసుకోవాలి. సో ఈక్వల్ క్వాంటిటీ మనం సరి సమానంగానే వాటర్ వేడి చేసుకున్నాం కాబట్టి వాటర్ ఏమీ ఎక్కువ కావు, మరి అంత తక్కువ కావు. సరిపోయే వాటర్ వేడి చేసుకున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని తడిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని బాగా తడిపేసుకొని దీన్ని ఒక్క 15 మినిట్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది.
15 నిమిషాల తర్వాత పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా మీకు నచ్చిన సైజులో ఉండలన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ బియ్యపు చెక్కలు మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో ఇలా ఈ సైజులో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటాయి. సో ఇప్పుడు ఫస్ట్ ఒక కవర్ తీసుకొని దానిపైన ఆయిల్ అప్లై చేయాలి. దాని తర్వాత పిండిని తీసుకొని దీనిపైన పెట్టేసేయాలి. ఇప్పుడు ఇలా మెల్లగా పిండిని ఇలా మెల్లగా ప్రెస్ చేసి దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. దాని తర్వాత ఈ పిండి పైన ఇంకో కవర్ ఇలా కప్పేసి ఇలా చపాతీ కర్రతో ఇలా మెల్లిగా ప్రెస్ చేసుకోవాలి. అంతే, మీకు నచ్చిన సైజులో కొంచెం మందంగా ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత పైన కవర్ తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఈజీగా రిమూవ్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వేడి చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తున్నాను. సేమ్ యాజ్ it is ఇలా ఆయిల్ అప్లై చేసి ఇలా ఈజీగా త్వరగా అయిపోతాయి. సో ఇలా బియ్యపు చెక్కలు ఇలా ప్రిపేర్ చేసుకుంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఒక 50 దాకా రెడీ చేసుకోవచ్చు. అంతే. ఇప్పుడు వన్ బై వన్ కాల్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.